చింతలపూడి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి తన వంతు కృషి చేస్తానని చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ అన్నారు. చింతలపూడి పట్టణంలో 20 సంవత్సరాల ప్రజల కల శాసనసభ్యులు నెరవేర్చారు. చింతలపూడి పట్టణంలో అపరిష్కృతంగా ఉన్న సెంటర్ లైటింగ్ను 3 కిలోమీటర్ల పొడవుతో దాతల సహకారంతో సెంట్రల్ లైటింగ్, పాత బస్టాండ్లో ఏర్పాటు చేసిన బస్టాండ్ను, మరుగుదొడ్లను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో పట్టణ అభివృద్ధి వేగవంతం చేస్తున్నామని అన్నారు. గత వైసీపీ హయాంలో అభివృద్ధి శూన్యమని తెలిపారు. దశల వారీగా చింతలపూడి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడుపుతానని ఆయన తెలిపారు. సెంటర్ లైటింగ్తో పట్టణమంతా వెలుగులు నింపడం వల్ల వ్యాపారస్తులకు వ్యాపారాలు పెరుగుతాయని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి పట్టణాభివృద్ధి సుందరీకరణ సెంటర్ లైటింగ్తో వెలుగులు నింపుతూ విజయదశమి సందర్భంగా వెలుగులు నింపుతూ ప్రారంభోత్సవంతో అభివృద్ధి వేగవంతమైందని అన్నారు. ఈ సందర్భంగా సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేసిన దాతలను సన్మానించారు. ఈ కార్యక్రమంలో చింతలపూడి మాజీ AMC chairman Jaggavarapu Muthareddy, Chintalapudi party పట్టణ అధ్యక్షులు తాటి అప్పారావు, చింతలపూడి తెలుగుదేశం పార్టీ మండల కార్యదర్శి కోనూరు దేవా, ఎంపీడీఓ కామేశ్వరి, చింతలపూడి నగర panchayat commissioner B Rambabu, Janasena party మండల అధ్యక్షులు సీతరాల మధుబాబు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
40 మంది. నెక్స్ట్ శ్రీ తిరువీధి సూర్య గారు అండి, శ్రీ మాడా శ్రీనివాసరావు గారు, శ్రీ సమయవంతుల ఈశ్వర గుప్తా గారు, జనార్దన్ రావు గారు. సమయమంతులు ఈశ్వర. నెక్స్ట్ బాబు రాలేదా? ఇదేంటి స్పైరల్ లైట్. కిరణ్ గారు. కిరణ్ గారు. గారు. శ్రీ శేఖర్ గారు, శ్రీ కొనకళ్ళ సుబ్బారావు గారు, శ్రీ బండి సూరిబాబు గారు, శ్రీ ఎడప చైతన్య గారు, శ్రీ లక్ష్మీనారాయణ గారు, శ్రీ మూర్తి గారు, శ్రీ పులిపాటి రఘు గారు, శ్రీ తిరువీధి, శ్రీ కొనకళ్ళ ప్రసాద్ గారు, శ్రీ కాటేపల్లి త్రినాథ్ గారు, శ్రీ చిట్లూరి రమణ గారు, శ్రీ జయవరపు బాలకృష్ణ.
మళ్ళీ ఈడా కూడా వెనక్కి తీసుకోవడం జరిగింది. సో ఏం చేయాలి మరి? ఏదన్నా ఒక విషయాన్ని మనం ముందు తీసుకెళ్ళి ఇదిగో ఇది సక్సెస్ అవుతుంది, లేకపోతే ఇలాగ వర్కౌట్ అవుతుంది అని చెప్పే ముందు మనకి మనము ఫస్ట్ ఎగ్జాంపుల్గా సెట్ చేసుకోవాలి.
అలా ఆలోచించి మరి నాకు నేనుగా కొంత డబ్బు మరి దీనికి పెట్టాను. నేను పెట్టిన తర్వాత మరి దాతల్ని పిలిచి వారిని రిక్వెస్ట్ చేశాను. చూడండి, మనది చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీ, ముఖ్యంగా చింతలపూడి హెడ్ క్వార్టర్స్లో మనకి కమర్షియల్గా ఇక్కడ బిజినెస్లు ఉన్నాయి. అలాగే మరి చిన్న చిన్న వెండర్స్ ఉంటారు. చాలామంది అటు తెలంగాణ నుంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇక్కడికి షాపింగ్ వస్తారు. మనము మన ఇల్లు సరిగ్గా లేకపోతే మరి ఎవరిని కూడా మనం పిలవలేము. మరి మనం కనుక ఒక మంచి లైటింగ్ని మనం పెట్టుకుంటే తప్పకుండా మరి ఎక్కువ షాపింగ్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే మరి నైట్ టైం కూడా ఎవరు ఇబ్బంది పడకుండా మేము అనుకున్న టైం కూడా దాన్ని ఫినిష్ చేసాం. సో మధ్యలో అసెంబ్లీ రావడం తర్వాత వేరే వేరే కారణాల వల్ల మేము అనుకున్న టైంకి సెంట్రల్ లైటింగ్ ఇవ్వలేకపోయాం. కానీ ఒకటే అనుకున్నాం, మరి ఈ దసరా రోజుకి కలర్ఫుల్గా మనము చింతలపూడి టౌన్ సంబంధించి సెంట్రల్ లైటింగ్ ఇవ్వాలి.
నిత్యం మన అసెంబ్లీ వారం రోజులు జరిగితే ప్రతిరోజు 50 కోట్లకో 25 కోట్లకో ఎస్టిమేట్లు తీసుకొని ఆ కన్సల్ట్ మంత్రులకి ఇస్తుంటే నేను వారం రోజులు ఖచ్చితంగా నేను శాసనసభ్యుల గారికి చూసా కాబట్టి ఆయన పట్టుదల, ఆయన నిగ్రహం నేను కళ్ళారా చూసా. కాబట్టి మనకి ఇలాంటి శాసనసభ్యులు రావడం మన నియోజకవర్గానికి ఎంతో అదృష్టం అని చెప్పి నేను విజయదశమి సందర్భంగా ఆయనకి దుర్గమ్మ తల్లి, వెంకటేశ్వర స్వామి, అన్ని దేవుళ్ళు కూడా.